అందరికీ నమస్కారం. నేను మీ Praveen Kumar, RG2 area secretary, CITU. ఈరోజు మనం తెలుసుకుపోయే అంశము మస్టర్ ఆధారిత ఇన్సెంటివ్, అదే స్పెషల్ ఇన్సెంటివ్. మనకు చాలామంది కార్మికులు అడుగుతూ ఉన్నారు, అన్న మేము ఆల్రెడీ మాకు ఏదైతే మైన్కు ఇచ్చిన టార్గెట్ ఉందో ఆ టార్గెట్ రీచ్ అయినాము, మాకు డబ్బులు వస్తాయని ఆల్రెడీ నోటీస్ బోర్డు మీద కూడా వేసిర్రు, కానీ మాకు మొన్న డబ్బులు రాలేదు, ఎందుకు మాకు ఇన్సెంటివ్ రాలేదని అడుగుతూ ఉన్నారు. ప్రతి ఒక్కటి గేట్ మీటింగ్ లాగానే భావించండి, ఎందుకంటే ఇది ఎక్కువ మందికి అర్థం కావాలని, కార్మికులు ఇంటికాడ ఉన్నా కూడా వాళ్ళ యొక్క సమయాన్ని వీక్షించి చూడాలని చేస్తున్నటువంటి వీడియోస్. ఓకే, అయితే దీంట్లో చెప్తానండి, మస్టర్ ఆధారిత ఇన్సెంటివ్. ఇది కరోనా కన్నా ముందు వరకు ప్రతి సంవత్సరము మస్టర్ ఆధారిత ఇన్సెంటివ్ అనేది వచ్చేది. ఇది పుట్టినప్పటి నుంచి ఎట్లా వచ్చేది? మస్టర్ ఆధారిత ఇన్సెంటివ్ నెలవారీ మస్టర్లు, నెలకు కార్మికులు 20 మాస్టర్లు, 22 మాస్టర్లు, 24 మాస్టర్లు, మస్టర్కు ఇంత అని చెప్పేసి ఓసిపి వాళ్లకు, సిహెచ్పి వాళ్లకు, అండర్గ్రౌండ్ మైన్ వాళ్లకు ఇచ్చేది. అయితే అది కాలక్రమేణా ఏమైందంటే నిర్దేశించిన లక్ష్యాల మీద వచ్చింది. నిర్దేశించిన లక్ష్యాలు ఉండాలి, అంటే మన మైన్కి ఏదైతే నిర్దేశించిన లక్ష్యం ఉంటుందో ఆ లక్ష్యం రీచ్ కావాలి, ప్లస్ మాస్టర్లు ఉండాలి, నిర్దేశించిన లక్ష్యాలు ప్లస్ మాస్టర్లు ఉన్నప్పుడే ఈ యొక్క మాస్టర్ ఆధారిత ఇన్సెంటివ్, స్పెషల్ ఇన్సెంటివ్ అని వచ్చేది. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తింపు ప్రాతినిధ్య సంఘానికి కృతజ్ఞతలు. స్ట్రక్చర్ సమావేశాల్లో మాట్లాడి మనకి ఇప్పించడం జరిగింది కాబట్టి వాళ్ళకు కృతజ్ఞతలు. అదేవిధంగా యాజమాన్యానికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మస్టర్ ఆధారిత ఇన్సెంటివ్ అనేది ప్రతి సంవత్సరము డిసెంబర్ నెల, డిసెంబర్ 1 నుండి మార్చ్ 31 వరకు 4 నెలల కాలంలో ఇది ఇచ్చేది ఉండే. 4 నెలల కాలం మస్టర్ ఆధారిత ఇన్సెంటివ్ అనేది ఇచ్చేది ఉండే. అయితే అది కాలక్రమేణా ఏంటంటే మస్టర్లతో పాటు నిర్దేశించిన లక్ష్యాలు కూడా ఉండాలని ఇచ్చింది. ఇక్కడి వరకు పరిమితం అయి ఉండాల్సి ఉండే. కానీ ఈ సంవత్సరము ఏం చేసిరంటే దాంతోపాటు డిస్పాచ్ అడిగారు. డిస్పాచ్ అంటే ఏంటో తెలుసా అన్న? రవాణా. రవాణా అంటే మనము లోపల కోల్ తీసిన తర్వాత, అండర్ గ్రౌండ్ నుంచి మనం కోల్ తీసిన తర్వాత ఆ కోల్ని మనము మన మైన్ మీద పెట్టుకుంటే లాభం లేదు, మనము అమ్మాలి. అమ్మకానికి సంబంధించింది, కొనుగోలుకు సంబంధించింది డిస్పాచ్ మీద ఆధారపడి ఉంటుంది. రవాణా అనేది పంపించేసేయాలి. మనం పంపించినప్పుడే అది మనకు ఈ యొక్క స్పెషల్ ఇన్సెంటివ్ అనేది వస్తుంది అని చెప్పేసి ఈ సర్క్యులర్ ఎప్పుడు వచ్చింది అంటే 3వ తేదీ 2వ నెల 2025 సర్క్యులర్లో, సర్క్యులర్ పెడతా చూడండి. ఈ సర్క్యులర్లో కేవలము ఫిబ్రవరి 1 నుండి మార్చ్ 31 వరకు జస్ట్ 2 మంత్స్.
కేవలం 2 నెలలకు మాత్రమే మస్టర్ ఆధారిత ఇన్సెంటివ్ ఇవ్వాలని చెప్పేసి వచ్చింది. అదేవిధంగా ఈ మస్టర్ ఆధారిత ఇన్సెంటివ్ ఎట్లా ఇవ్వాలని వచ్చిందంటే మస్టర్లు 22 మస్టర్లు ఉండాలి, నిర్దేశించిన లక్ష్యాలు రీచ్ కావాలి, అదేవిధంగా డిస్పాచ్ రవాణా కూడా పోవాలి. రవాణాకు సంబంధించింది కార్మికులకు లారీలు లేవు, కార్మికులు వ్యాగన్లు తెప్పించేటోళ్ళు కాదు, కార్మికులకు అది సంబంధం లేని అంశం. అక్కడ డైరెక్టర్ పాగారి స్ట్రక్చర్ సమావేశాలనేమో ఇప్పించారు గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు, వాళ్ళ కృతజ్ఞతలు చెప్పినాం. కానీ ఇక్కడ వీళ్ళని మళ్ళీ ఒకటి అరుచుకోవాల్సి ఉంది. ఏంది అని అంటే ఇప్పుడు డిస్పాచ్కు సంబంధించింది అన్యాయం అని చెప్పేసి ఇప్పుడు గేట్ మీటింగ్ పెట్టి చెప్తా ఉన్నారు. మీరు అక్కడేం చేసిర్రు? డిసెంబర్ 1 నుంచి మార్చి 31 వరకు ఇప్పిస్తామని చెప్పేసి మీరు గుర్తింపు సంఘము సుప్రీం గారు ఒక పత్రికా ప్రకటనలో వెల్లడించారు. ఏమని? ఈ వారం రోజులలోనే సర్క్యులర్ వస్తుంది, దాంతోపాటు ప్రోత్సాహక బహుమతులు కూడా ఇప్పిస్తాము అని చెప్పేసి చెప్పారు. మాటకు మీరు కూడా కట్టుబడి ఉండాలి. ఎందుకంటే కార్మికులందరికీ మీరు ఎక్స్పోజ్ చేసారు, కార్మికులందరికీ చెప్పారు, కార్మికులందరూ మాకు మస్టర్ ఆధారిత ఇన్సెంటివ్ వస్తుంది, ప్రోత్సాహక బహుమతులు వస్తాయి, ఈ వారం 10 రోజులలో సర్క్యులర్ వస్తుందట అని చెప్పేసి కార్మికులందరూ మిమ్మల్ని నమ్మిర్రు. ఇప్పుడు ఏం జరిగిందని అంటే కొన్ని మైన్ల మీద నోటీస్ బోర్డు మీద మీరు నిర్దేశించిన లక్ష్యాలను రీచ్ అయ్యారు, మీకు డబ్బులు వస్తాయని చెప్పేసి కూడా వేసారు. కొన్ని మైన్ల మీద నిర్దేశించిన లక్ష్యాలు రీచ్ అయినట్టు చెప్పుడు కూడా చెప్తలేరు, ఎందుకంటే రవాణా లేదట, ఈ డిస్పాచ్ లేదని చెప్పేసి అది చెప్పుడు కూడా చెప్తలేరు. డిస్పాచ్ లేదని చెప్పేసి వాళ్ళకి ఇన్సెంటివ్ రాలేదు. అప్పుడే ఈ యొక్క సర్క్యులర్ వచ్చినప్పుడే జేబీసీసీఐ మెంబర్ సిఐటియు మంద నరసింహారావు గారు అప్పుడే చెప్పారు, ఏంటంటే దీనివల్ల కార్మికులకు నష్టం జరగబోతా ఉంది అని. అదే నిజమైంది. ఎందుకు అనంటే ఈ రవాణాకు సంబంధించింది కార్మికులకు సంబంధం లేదు. రవాణా అనంటే మనం ఏం లారీలను పోయి తీసుకుపోయి మళ్ళీ కొనుక్కున్న దగ్గర పోయి మనం పోసేసి వచ్చేది కాదు. ఇది కేవలము యాజమాన్యానికి సంబంధించింది, కొనుగోలు అమ్మకాలకు సంబంధించింది. కార్మికుడు ఎల్హెచ్డీల ద్వారా, ఎస్డీల ద్వారా, డంపర్లు సేవల ద్వారా బొగ్గు తీసుకొచ్చేసి యార్లలో పోపిస్తూ ఉన్నారు, లేకపోతే మనం బంకర్లలో పోస్తూ ఉన్నాం, క్రషర్లలో పోస్తూ ఉన్నాం. కానీ అక్కడి వరకు మాత్రము కార్మికుని అక్కడి వరకు కార్మికులకు పరిమితం. రవాణాకు సంబంధించింది అధికారులు చేయాల్సిన పని, రవాణాకు సంబంధించింది యాజమాన్యం చేయాల్సిన పని. అది గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు ఎందుకు మాట్లాడలేకపోయినాయి? ఇప్పుడు ఇక్కడికి వచ్చేసి దీన్ని మేము వ్యతిరేకిస్తాము అని చెప్పేసి చెప్పడము ఎంత మీరు ఒకసారి ఆలోచించండి కార్మిక సోదర. గుర్తింపు ప్రాతినిధ్య సంఘాన్ని సిఐటియు డిమాండ్ చేస్తూ ఉన్నది. మీరు మీకు గనక చిత్తశుద్ధి ఉంటే మీరు ఈ 4 నెలల కాలంలో ఏదైతే డిసెంబర్ 1 నుంచి మార్చి 31 వరకు ఉందో అట్లనే ఇప్పియాలి. 22 మాస్టర్లు ఉన్న వాళ్ళకే ఇప్పియండి, నిర్దేశించిన లక్ష్యాలను బట్టి ఇప్పియండి. ఈ డిస్పాచ్ని తీపియండి ఫస్ట్. ఈ డిస్పాచ్ అనేది ఈ సంవత్సరం కాదు, ప్రతి సంవత్సరం కూడా ఇదే పరిస్థితి ఎదురవుతుంది. డిస్పాచ్కు సంబంధించింది కార్మికులకు సంబంధం లేదు, అది మీకు కూడా తెలుసు. మీరు గేట్ మీటింగ్లు పెట్టి ఈ డిస్పాచ్కు సంబంధించి మన మీద వేయొద్దు అని చెప్పేసి ఇప్పుడు చెప్తా ఉన్నారు. మళ్ళీ ఇంకొకటి అండి, మీరు గెలిచిండ్రు, గెలిచిన్నోళ్ళు మేము ఏదైతే ప్రతిపక్ష హోదాలు ఉన్నామో మేము చేయాల్సిన పని కూడా మీరే చేస్తా అంటే ఎట్లా? కార్మికునికి న్యాయం చేయడం కావాలి.
కార్మికులకు లాభం జరగడం కావాలి, సింగరేణి కాపాడుకోవాలి. సింగరేణి కాపాడుకోవడంతో పాటు కార్మిక హక్కులను కాపాడుకోవాలి, కార్మికుడికి లాభదాయకం అయ్యే అటువంటి అంశాలను కాపాడుకోవాలి. అటువంటి చిత్తశుద్ధితోటి పనిచేయండి. ఒకరు పనిచేస్తే ఒకరు మీరు పోయేసి వాళ్ళకి ఎట్లా చేస్తారండి అని చెప్పేసి మీరు పుల్ల పెట్టాల్సిన అవసరం లేదు. వాళ్ళు వీళ్ళ మీద, వీళ్ళు వాళ్ళ మీద. మేము అడుగుతేనేమో మేము కనీసం మేము పోయి ఒక మెమరాండం ఇద్దామని చెప్పి పోయినా కూడా వాళ్ళని ఎందుకు రానిచ్చారు అని చెప్పి కూడా అడుగుతా ఉన్నారట. మాది ప్రతిపక్ష పని, మేము 100% మేము మీరు ఏం పని చేయలేదో మేము ఖచ్చితంగా కార్మికులకు వీలెత్తి చూపించడం మా పని, మీరు చేసే అన్యాయాలను చూపించడం మా పని. మా ద్వారా లాభం జరిగితే జరగనీయండి, మీ అకౌంట్లోనే వేసుకోండి, మాకు సంబంధం లేదు, కార్మికులు లాభం జరిగింది కావాలి. మీ ద్వారా లాభం జరిగితే చేయండి, ప్రాతినిధ్య సంఘములు మేము స్వాగతిస్తాం. గుర్తింపు సంఘముల ద్వారా జరగనీయండి, వాళ్ళు గుర్తింపు సంఘం గెలుచున్నారు, వాళ్ళ అవకాశం ఇచ్చారు కార్మికులు, వాళ్ళని పని చేసుకొని ఇవ్వండి. మీరు ఎందుకు అడ్డుపడతా ఉన్నారు? కార్మికులు దీనికోసం గమనిస్తూ ఉన్నారు. దయచేసి ప్రాతినిధ్య సంఘం వాళ్లకు మేము మొదటిసారిగా చెప్తున్నాం, విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము, ఎట్టి పరిస్థితుల గుర్తింపు సంఘము హోదా ఉన్న వాళ్ళకు అవకాశం ఇచ్చిండ్రు కార్మికులు. వాళ్ళు మళ్ళీ ఎలక్షన్ వచ్చే వరకు వాళ్ళకి అవకాశంల పరంగా వాళ్ళు మాట్లాడాల్సిందే. మనం సింగరేణి కాపాడుకోవాలి, కార్మిక హక్కులను కాపాడుకోవాలి, కార్మికులకు రావాల్సిన అంశాలను కూడా మనం తీసుకోవాల్సిందే. కాబట్టి మీకు మొదటిసారి కాబట్టి మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము, దయచేసి అర్థం చేసుకోగలం. అదేవిధంగా కొంతమంది కార్మికులు చెప్తా ఉన్నారు, యాజమాన్యానికి మేము సిఐటియుగా సూచిస్తూ ఉన్నాము. ఏంటి అని అంటే ప్రతి సంవత్సరము, అంటే మేము కూడా అబ్జర్వ్ చేసినాం, ప్రతి సంవత్సరము మనం బొగ్గు ఉత్పత్తి అనేది లక్ష్యాలు అనేవి పెరుగుతూ పోతూ ఉన్నాయి, అంచనాలు అనేది పెరుగుతూ పోతూ ఉన్నాయి, మన లక్ష్య సాధన అనేది పెరుగుతూ ఉంది. 100 మిలియన్ టన్నుల వరకు కూడా పోవాలని చెప్పేసి మన సెయింట్ బలరాం గారు కూడా అంటూ ఉన్నారు. అవును, అఫ్కోర్స్ పోతుంది. కానీ మనం లక్ష్యాలు పెంచుకుంటూ పోయినా కొద్దీ, మన ఉత్పత్తి లక్ష్యాలు పెంచుకుంటూ పోయినా కొద్దీ ఏమవుతుందంటే మన యొక్క మిషనరీస్, అండర్గ్రౌండ్లో వేసేటువంటి మిషనరీస్, ప్రొడక్షన్కి సంబంధించినవి ఎల్హెచ్డీలు, ఎస్డిఎల్లు, ఓసీలలో షావళ్ళు, డోజర్లు, డంపర్లు, మిషనరీ, కొత్త మిషనరీ లేక, గ్రేడర్లు, కొత్త మిషనరీ లేక ఈ పాత మిషనరీ తోటి నిర్దేశించిన లక్ష్యాలను చేరుకోవడం చాలా కష్టమవుతా ఉంది. అవి మీకు కూడా తెలుసు, అధికారులకు కూడా తెలుసు. మళ్ళీ పాడైపోయిన మిషనరీస్ స్లోగా ఉంటాయి. ఆ స్లో ఆపరేట్ చేసి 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 ఇబ్బంది పడతా ఉంది అందరూ. దీంతో కార్మికులకు ఏంటంటే నిర్దేశించిన లక్ష్యాలను చేరుకోవడం కష్టమవుతా ఉన్నది. అంటే మన లక్ష్య సాధన ఉత్పత్తి ఏమో పెరుగుతూ పోతా ఉంది, ఈ యొక్క మిషనరీస్ ఏమో దాని యొక్క కాల వ్యవధి తగ్గుతూ ఉంది. పోనీ పాడైపోయిన మిషనరీ మంచిగా చేద్దామంటే కనీసానికి స్పేర్స్ లేవు. స్పేర్స్ ఉంటే చేయడానికి కార్మికులు సిద్ధంగా ఉన్నారు. ఆ స్పేర్స్ చేయడానికి బేస్ వర్క్షాప్లో ఉన్న కార్మికులు, మంచి టాలెంట్ ఉన్న కార్మికులు ఉన్నారు మన దగ్గర. కానీ స్పేర్స్ లేవు. అంటే స్పేర్స్ తెప్పియకుండా అవి పక్కకు పెట్టడం వల్ల, అవి నడవకుండా ఉండడం వల్ల ఐఈడీలో ఇవి కూడా నడుస్తున్నట్టు చూపించడంతో మనము ఎన్ని మిషనరీస్ ఓకే ఉన్నాయి, ఇవి ఓకే లిస్ట్లో ఉండడం వల్ల ఈ మిషనరీలు ఎన్ని మిషనరీస్ ఓకే ఉన్నాయి, ఎంత ప్రొడక్షన్ తీసింది అనేది చూస్తే అక్కడ కూడా మనకు ఇబ్బంది అవుతా ఉంది. అక్కడ కూడా మన లక్ష్య సాధన చేరుకున్నట్టుగా కనబడదు. కాబట్టి మేము సిఐటియుగా యాజమాన్యానికి ఒక సూచన తెలియజేస్తా ఉన్నాం, దయచేసి మిషనరీస్ను మెయింటెనెన్స్ కరెక్ట్గా చేయించండి.
పాడైపోయిన మిషనరీస్, అవర్స్ నిండిన మిషనరీస్ని పక్కన పెట్టేసి కొత్త మిషనరీ తెప్పించండి. అటువంటప్పుడు మనం నిర్దేశించిన లక్ష్యాలను చేరుకోవడము చాలా సులువు అవుతుంది. కంపెనీని కాపాడుకోవడానికి కార్మికులందరూ చిత్తశుద్ధితోటి యథావిధిగా వాళ్ళు ఎంత అంటే ఆగుమన్నా కూడా ఎవరు ఆగుతలేరు. కనీసం ఫేస్ సరి చేసుకుందామన్నా కూడా ఆగలేంత స్పీడ్గా వచ్చేసి పక్కన పెట్టుకుంటా ఉన్నారు. 5 నిమిషాలు కూడా వేస్ట్ చేస్తలేరు. కార్మికులు అంత చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉన్నారు. యాజమాన్యం గ్రహించాలని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కానీ కార్మికులు ఎంత పని చేసినా కూడా సింగరేణి బతుకుండాలంటే మాత్రం మిషనరీ కూడా ప్రొడక్షన్కు సంబంధించిన మిషనరీని ఖచ్చితంగా మంచి మెయింటెనెన్స్ చేయించండి, ఓకే లిస్ట్లో ఉండేటట్టు చూసుకోండి. అదేవిధంగా రోడ్లు కానీ సేఫ్టీ కానీ దృష్టి సారించాలని చెప్పేసి మేము సిఐటియుగా యాజమాన్యానికి సూచిస్తూ ఉన్నాం. అదేవిధంగా గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలను మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మాస్టర్ ఆధారిత ఇన్సెంటివ్ అనేది మీరు తీసుకొచ్చిండ్రు, దాన్ని డిసెంబర్ 1 నుంచి మార్చి 31 తేదీ వరకు ఇప్పించాలి. 22 మాస్టర్లు ఉండి నెలవారీ లక్ష్యాలు రీచ్ అయిన వాళ్ళందరికీ ఇప్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ డిస్పాచ్ సంబంధించింది కార్మికులకు సంబంధం లేదు, అది మీకు కూడా తెలుసు. దయచేసి దాన్ని ఆలోచించి దీని మీద మళ్ళొకసారి మాట్లాడి కార్మికులకు న్యాయం చేయాలని చెప్పేసి మేము సిఐటియుగా గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలను డిమాండ్ చేస్తూ ఉన్నాం. ధన్యవాదాలు.